కొడుకు చిన్న కొడుకు రెండు చార్లు కేటీఆర్ గారు వస్తున్నారు నిన్న ఎవరు పిలిచిన నిన్న ఎవరు పిలిచి రాస్తాను తనలేటం తనలేటం రెండు చార్లు కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బాస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కుర్చీల విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండండి ఉండండి అట్లా మార్చండి సీనర్ని ఏం చెప్పిండంటే కనబడతలేరు అని చెప్పిండు కొంచెం అంబర్పేటోళ్ళు అందరు పెట్రోల్ అంబర్పేట్రోల్ అంబర్ అంబర్పేట్ కూర్చోండి సనత్ నగర్ उच्चर, जुबलीस हैदराबाद हैदराबाद ओके नापली, ओके मुशराबाद ओके